నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నాడు ఇప్పటి వరకు బాగుపడినట్టు చరిత్రలో లేదండి. ఇది నేను చెప్పే మాట కాదు. మీరు కావాలంటే ఒకసారి హిస్టరీ చూసుకున్నా సరే మనకు క్లియర్గా అర్థమైపోద్ది. జగన్మోహన్ రెడ్డి కలిసినా, కలిసి పనిచేసినా దరిద్రమే. ముఖ్యంగా ఐఏఎస్ అధికారులు, ips అధికారులు అయితే ఇంక వాళ్ళ జీవితాలు జైలుకే, అందులో అసలు అనుమానమే లేదు. నేను ఎందుకంటున్నానంటే మీకు మాజీ సిఐడి అధికారి సంజయ్ ఐడియా ఉన్నాడా మీకు? ఫోటో చూపిస్తాను చూడండి. మీకు ఈయన సంజయ్ అంటే ఈయనే. ఈయన గతంలో వైసీపీ కార్యకర్త కంటే ఎక్కువ పనిచేసాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు సోషల్ మీడియా పైన వీళ్ళు ఎలా అంటే ఒక రకంగా ఉక్కుపాదం మోపారన్నమాట. ఎవరైనా ఒక చిన్న పోస్ట్ ఎత్తే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కానీ, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక చిన్న పోస్ట్ వేసినా వాళ్ళపైన కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టేవాడు. చివరి ఆఖరికి బెదిరించడానికి ఏమని మాట్లాడాడు తెలుసా? ప్రెస్ మీట్ పెట్టి ఎవరైతే సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారో వాళ్ళ ఆస్తులు కూడా అటాచ్ చేస్తామన్నాడు. అది కనివిని ఎరగని స్టేట్మెంట్ మాట అది. దేశంలో ఎక్కడా ఇలాంటి స్టేట్మెంట్ చూసుండం మనం. డైరెక్ట్గా ఆస్తులు అటాచ్ చేస్తాం, సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే ఆస్తులు అటాచ్ చేస్తామన్నాడు. వీళ్ళంతా అధికారులు. ఎవరి కోసంరా అంటే జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం. మనోడు చిన్నోడేం కాదు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని రకరకాల వాటి పేరుతోని, కమిషన్ల పేరుతోనో లేదంటే కార్పొరేషన్ పేరుతోనో మనోడు బాగానే నొక్కేసాడు. ఆ కేసులోనే ఇవాళ మనోడు కటకటాల పాలయ్యాడు. సుప్రీంకోర్టుకి వెళ్ళాడు, బెయిల్ ఇవ్వలా. ఇవాళ వచ్చి కోర్టులో లొంగిపోయాడు. అర్థమైందా మీకు? జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే ఎవడైనా జైలుకి వెళ్ళాల్సిందే, అందులో తిరగలేదు. అన్న అంటేనే స్కాము, స్కామ్ అంటేనే అన్న. అవినీతికి ఒక చిరునామా లాంటోడండి. మనం అవినీతి అని చెప్పవసరం లేదు, సింపుల్గా జగన్ రెడ్డి అంటే అయిపోయాయి. జగన్మోహన్ రెడ్డిని చూస్తే సాక్షాత్తు అవినీతిని చూసినట్టే ఉంటుంది. ఇది ఇవాళ నుంచి కాదు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి ఎలా తినాలి, ఎలా దోచేయాలి, ఎవరు సావాసం చేసినా సరే, జగన్మోహన్ రెడ్డితో ఎవరు కలిసి ప్రయాణం చేసినా సరే ఎండ్ ఆఫ్ the day ఖచ్చితంగా జైలుకి వెళ్ళాల్సిందే. అదొక రూల్ మాట, అదొక ప్రాసెస్ మాట అదంతా కూడా. లేకపోతే అన్న ప్రశాంతంగా ఉండనవాడు. ఇప్పుడు చూడండి, లిక్కర్ స్కామ్ ఉంది చూసారా? అందరూ అధికారులే, జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం పనిచేసిన వ్యక్తులే. వాళ్ళకి ఇవాళ కూడా బెయిల్ రాలా, మళ్ళీ సెప్టెంబర్ 3వ తారీఖు వరకు పొడిగించారు బెయిల్. గాలికి ఇప్పట్లో బెయిల్ రా వాళ్ళకి, సమస్య లేదు అసలు. లిక్కర్ స్కామ్లో భారీగా దోచేశారు, వేల కోట్ల రూపాయలు తినేశారు.
సంబంధిత శాఖ ఎవరు మంత్రి ఎవరైతే ఉన్నారో నారాయణ స్వామి మాజీ మంత్రి, ఆ మంత్రి కూడా పూర్తి డీటెయిల్స్ చెప్పలేకపోతున్నాడు. అసలు ఏం జరిగిందో ఏంటో చెప్పాయంటే ఆయన చెప్పలేకపోతున్నాడు, డీటెయిల్గా ఆయన చెప్పలేకపోతున్నాడు. ఏం చేశారా అంటే దాన్ని తిమ్మిని బొమ్మని చేశారు, బొమ్మని తిమ్మిని చేశారు, అటు తిప్పి ఇటు తిప్పారు. మామూలుగా మనకు లోకల్ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటినే రకరకాల పేర్లు పెట్టి కల్తీ మద్యం అమ్మేశారు. ఎవరు లోపలికి వెళ్ళిపోయాడు ఇవాళ? మిథున్ రెడ్డితో సహా, మిథున్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, ఆ తర్వాత ఏమో మన రాజకేష్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇంకా చాలామంది ఉన్నారు కదా, దాదాపు ఒక 12 మంది దాకా ఉన్నట్టున్నారు లోపలే. ఈ మహానుభావుడు పుణ్యమే. మనోడు అడిగెట్టాడంటే ఇది వెనకటికో సినిమా ఉంది, విక్రమార్కుడు అనుకుంటా, నేను అడిగెడితే మీ దరిద్రం దూరా తీరిపోద్ది అన్న డైలాగ్ ఉంటుంది కదా, సేమ్ అంతే ఇది కూడా. ఎవడైనా సరే ఏ అధికారైనా సరే వెళ్ళి కలిసిడా నాశనం, వాడి జీవితం జైలు పాలే, అసలు అందులో సమస్య లేదండి. పైగా మళ్ళీ మాట్లాడితే మా జగనన్న నేను వచ్చిన తర్వాత తిరగదీసేస్తాను, పొడి చేస్తాను, మొత్తం వీటి నేలకేసి కొట్టేస్తాను అంటాడు. కొట్టేది ఉండదు, సచ్చేది ఉండదు. ఇగో నీతో సావాసం చేస్తే ఇలా ఉంటుంది ఖచ్చితంగా, అందులో సమస్య లేదు. అందులో ఆ రోజు ఎవరైతే రెచ్చిపోయారో, సామాన్య ప్రజల్ని, తెలుగుదేశం కార్యకర్తల్ని, నాయకుల్ని భయపెట్టి బెదిరించారో వాళ్ళందరి జీవితాలు ఇవాళ అవినీతి కేసుల్లో లోపలికి వెళ్ళి బొక్కలో ఉంటున్నారు. ఇవాళ ఆల్మోస్ట్ మెజారిటీ అందరూ జైలు పాలే. ఎప్పటికైనా ఈ సంజయ్కి చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి సావాసం చేసినందుకు కాస్త సిగ్గుపడి, చిచ్చి మా జీవితంలో చెయ్యకూడని తప్పు ఏదన్నా ఉందా అంటే నువ్వు జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం పనిచేయడమే. నీ పైన ప్రేమతోనో ఇంకో దానిపైన నిన్ను తీసుకెళ్ళి ఆ పొజిషన్లో కూర్చోబెట్టి నీ చేత మాట్లాడిపించలా. ఆ రోజు సామాన్య ప్రజల్ని లేదంటే తెలుగుదేశం కార్యకర్తలని భయపెట్టడానికి నిన్ను ఒక పావుగా వాడుకున్నాడు. నువ్వు దొరికిందే సందు అని చెప్పేసి అని మా జగనన్న మొత్తం మనకి పర్మిషన్ ఇచ్చేసాడు అని చెప్పేసి అని చక్కగా డబ్బులు దెబ్బేసావు, ఇవాళ బొక్కలోకి వెళ్ళిపోయావు, అయిపోయా. అక్కడితో క్లోజ్. ఇంకా మనం ఇప్పుడు ఎప్పట్లో ఎలాగ బయటికి రమ్మనం, ఎప్పట్లో బయటకు వచ్చే అవకాశమే లేదు. సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వలేదంటే నిన్ను ఇక్కడ బయటకు వస్తావా? శుభ్రంగా 2-3 నెలలు జైల్లో ఉండొచ్చు మనం. నాకు ఆ నమ్మకం ఉంది. మనం కూడా ఏ వల్లభనేని వంశీలాగా బయటకు వస్తామేమో లాస్ట్కి. నేను ఎక్స్పెక్ట్ చేసేది అదే. ఇప్పుడు ఎవరైతే లోపలికి వెళ్ళారో బయటకు వచ్చేసరికి అందరూ కూడా చక్కగా వల్లభనేని వంశీలాగా వస్తారండి బయటికి. ఎందుకంటే జైల్లో రొంగేసుకునే అవకాశాలు ఉండవు కదా. ఆ ఫెసిలిటీస్ ఏం కల్పించరు. ఇప్పటికే చాలామంది రూపురేఖలు మారిపోయినాయి అన్నీ కూడా.
ఇంక ఇలా ఇప్పుడు ఎవరైతే లోపలికి వెళ్తున్నారో మీరు ముందే ప్రిపేర్ అయిపోండి. ఖచ్చితంగా ఇవాళ రేపో ఎలాగా మా జగనన్న కూడా లోపలికి వెళ్తాడు అనుకోండి, అది వేరే విషయం, సందేహం లేదు అందులో. లిక్కర్ స్కామ్లో ఇవాళ కాకపోయినా ఒక నెల తర్వాత అయినా, ఒక సంవత్సరం తర్వాత అయినా సరే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వెళ్తాడండి. ఎందుకంటే మామూలు అవినీతి కాదు అది. లోకల్ బ్రాండ్లు అమ్మేసాడు, పచ్చిమంది అమ్మేసాడు, డిజిటల్ పేమెంట్ లేకుండా అమ్మేసాడు, ఓన్లీ క్యాషే తీసుకున్నాడు. మనకి డిజిటల్ పేమెంట్లు లేవంటేనే మనం అర్థం చేసుకోవాలి అదొక పెద్ద స్కామ్ అని. ఇప్పుడు ఇవాళ టీ షాపుల్లోను కూడా మనకి క్యూఆర్ కోడ్ ఉంటుంది కదా, అంటే మనం యూపీఐ ద్వారా పేమెంట్ చేయొచ్చు కదా. మరి ప్రభుత్వం అంత పెద్ద వ్యవస్థ, ప్రభుత్వమే మద్యం దుకాణాలను నడుపుతుంది. అంత పెద్ద వ్యవస్థ పెట్టుకొని యూపీఐ పేమెంట్లు ఎందుకు పెట్టలేదండి? డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు? డబ్బులు తినేయడానికి ఉండదు. ఇప్పుడు యూపీఐ పేమెంట్లు పెట్టామనుకో కదా, మర్చెంట్ పేమెంట్ పెట్టామనుకో, అదే యూపీఐ అయినా డిజిటల్ అయినా మర్చెంట్ అయినా మూడు ఒకటే. మనం ప్రభుత్వ బ్యాంకు ఖాతా కదా, నేరుగా బ్యాంకు ప్రభుత్వ ఖాతాలోకే జమ అవుతుంది. అప్పుడు మనం తినేస్తాను ఉండదు. ఇగో ఈ బాటిల్ ఎంతకు అమ్మారు, ఎంత పేమెంట్ చేశారని చెప్పేసి లిస్ట్ అక్కడ ఆల్రెడీ మనకు దొరుకుద్ది. అక్కడ డేటా అక్కడ ఉంటుంది మనకి, ప్రతి ఒక్కటి క్లియర్గా ఉంటుంది డేటా. అలా ఉంటే మనం తినేయలేమని చెప్పి డిజిటల్ పేమెంట్లు తీసేసి ఓన్లీ క్యాష్. 100 ఉన్నదాన్ని 300కి అమ్మారు, 100 రూపాయలు లెక్కల్లో చూపించారు, పై 200 జగనన్న జోబులోకి వేసుకున్నారు. సింపుల్ లాజిక్ అండి, ఇందులో పెద్ద తలకాయలు బద్దలు కొట్టుకోవాల్సింది ఏమీ లేదు. కాకపోతే ఎవరు ఉన్నారో, ఎవరి జేబుల్లోకి వెళ్ళి ఎవరెంత నొక్కేసారు అనేది ఈ తేల్చడం, ఈ కేసులు వీళ్ళందరూ అరెస్ట్ చేయడం దేనికి? అవినీతి జరిగిందా జరగలేదా అనేది కాదు, అవినీతి జరిగింది అది క్లియర్, అక్కడ వరకు క్లియర్. ఆ సొమ్ము ఎక్కడెక్కడ ఎంతమంది ఎంతమంది తిన్నారో, ఎన్ని కోట్ల రూపాయలు దోచేశారు అనేది ప్రశ్న. ఇక్కడ తేలాల్సింది అదొకటే. అవినీతి జరగడం అనేది 100కి 100% నిజం, కానీ ఎవరు ఎంత తినేశారు అన్నది మాత్రమే తేలాలి. కాబట్టి ఈ సంజయ్ అయినా, లేదంటే ఆ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన రాజకేశ్ రెడ్డి అయినా, ఇంకొకరైనా ఇంకొకరైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డితో సావాసం మీ జీవితానికి చాలా ప్రమాదకరం, అది గుర్తుపెట్టుకోండి. చిన్నప్పుడు చూడండి, పిల్లలు చెప్తూ ఉంటారు, పిల్లల తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు, మంచోడితో తిరిగితే మంచి అలవాట్లు అబ్బుతాయి, చెడ్డోడితో తిరిగితే చెడు బుద్ధులు అబ్బుతాయి అని చెప్పేసి అని. మీరు అలాగా ఆర్థిక నేరగాడితో తిరిగారు, అవే నేరాలు మీరు చేసి వాళ్ళు జైలు పాలయ్యారు. క్లోజ్.